హాయ్ అండి. Thank you. బాయిలేని కాడ బండలేని కాడ బట్టాలు తిక్కమన్నారే అన్న వదినేలు, బట్టాలు తిక్కమన్నారు వదినేలు. బాయిలేని కాడ బండలేని కాడ బట్టాలు ఎట్ట ఉతుకుదేవో అన్నయ్యా. హాయ్ అండి, hi hi. Please 3 numbers ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే తెలుగులో కామెంట్ చేయండి.
వద్దు సిద్ధు. హాయ్ అండి. Hi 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 hi. Please like ఇవ్వండి. లైవ్లో ఉండిపోకండి అలా. మీరు అట్లా ఉంటే నాకు లైవ్ ఉండాలా ఉండబుద్ధి కావట్లేదు. లైక్లు వస్తుంటేనే కదా ఎవరికైనా హుషారు అనిపించేది. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. హాయ్ మేడం గారు, ఎలా ఉన్నారు? హాయ్ అండి, బాగున్నాను. మీరు బాగున్నారా? Please like, thank you. సింతా సింతల్ల సింతపూరాలల్ల సిన్నోడ నా సయ్యి పట్టవేమురా. మనదే సునీత, శుభ మధ్యాహ్నం. తిన్నావా? బాగున్నావా? ఇదేసేపటికే బాగున్నావా? తిన్నా ఇప్పుడే. మీరు తిన్నారా? మీది నల్గొండనా? హాయ్ అండి, 6 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఫాస్ట్గా లైక్లు ఇవ్వరా? తెలుగులో కామెంట్ చేయండి. సింతా సింతల్ల సింతపూరాలల్ల సిన్నోడ నా సెయ్యి వట్టవేమురా, ముంతా ముంతల్ల ముంతకల్లు దాగంగా. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసావు సునీత దేవరకొండ. సిద్ధు, కొంచెం సౌండ్ తగ్గించుకోవా?
హాయ్ హాయ్ అండి, thank you. Siddhu Siddhu కొంచెం తగ్గివ్వ నాన్న సౌండ్. ఎలా తగ్గిస్తాను? పిల్లలు కదా. మీకు తెలుసా, నాకు రంగు వాసన, మట్టి వాసన అంటే చాలా ఇష్టం. మీకు ఇష్టమేనా? హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. 2 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. తెలుగులో కామెంట్ చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళలేదా చెప్పు అనిత. ఇప్పుడే వచ్చిండు మా బాబు అన్నానికి. అన్నం పెట్టి లైవ్ తర్వాత. అన్నం పెట్టిన తిన్నాడు. హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేయండి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో. హాయ్ హాయ్ అండి. హాయ్ హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ thank you అండి.
నెయ్యి డబ్బాది నెయ్యి. కెక్కచ్చం అంటున్నది కెక్కచ్చం. నిమ్మలు కొట్టేరో రఘవనందాన, నీడలు వేసేరో రఘవనందాన, నీడలు వేసేరో రఘవనందాన, దాకలు కొట్టేరో రఘవనందాన, డబ్బులు వేసేరో రఘవనందాన. మాయమతములాట రఘవనందాన, మగమిన మమలాట రఘవనందాన, సుక్కల చంద్రుని రఘవనందాన, లెక్కల మనగాలే. దండమా పాన గండమా, దండమెందుకండి పాన గండానిక. సూపర్. ఏముంది అందులో సూపరు అంటాందికి కైకలూరి.
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రాధమ్మ పాలే తెలుపమ్మ నీలే నలుపమ్మ గోపమ్మ ముక్కు మీద తీపి గోపాల మువ్వ కళ్ళ తోటే. గంగోలి సందులో గజ్జల మోత అబ్బో రంగు కూడా అంటింది నాకు కూడాను, రంగు కూడా అంటింది నాకు కూడాను, నాకు కూడాను. రంగు పట్టుకుంటే రంగు అంటదా, ఏమంటుతుంది? కానీ భలే వాసన వస్తుంది. అమ్మా. హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేల మందాలి రాయే నువ్వు బావల్లా. గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్ మా పాటేల మందాలి రాయే నువ్వు బావల్లా. బావల నా బావల నా ఎండి గజ్జల బావల్లా సిద్ధి.
బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నా పక్కనుంటే చాలే. కాసేపు ఉన్నా కాసేపు అయినా రాజాల పోజు కొడతానే. తగితి కున్ననే కొంతన సేపు అగరాదే వల్లనే పెద్దడ జారి పడ్డనే తిరిరా తిరిరా తిరిరో జాము జామురా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.